హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ చేస్తున్నాను అంటే తప్పకుండా అమ్మ పెంచుకుంటున్న మొక్కల్లో ఆకుకూరలో లేదంటే కూరగాయలో ఏవో ఒకటి ఉంటాయి కదండి, వాటినే వండి మేము తింటున్నాము. అవే మీకు వీడియోస్లో కూడా చూపిస్తున్నాను. ఇంకా ఈ రోజైతే ఎర్ర తోటకూర కాడలు ఉంటాయి కదండి, ఆ ఎర్ర తోటకూర కాడలతో అమ్మ కోడిగుడ్లు ఇంకా మనం రొయ్యలైనా ఎండు చేపలైనా వేసి పులుసు పెట్టుకోవచ్చు. ఇంకా ఈ రెసిపీని షేర్ చేస్తాను. ఇంకా అమ్మ ఇక్కడ బ్రింగ్రాజ్ ఆకును కూడా చాలా బాగా పెంచిందండి, అది కూడా బాగా వచ్చింది. ఆ బ్రింగ్రాజ్ ఆకుతోనేమో పచ్చడి చేస్తానంటుంది అమ్మ. ఈరోజు వీడియోలో ఈ రెండు రెసిపీలని షేర్ చేస్తానండి. ఈ ఎర్ర తోటకూర కాడలు మా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయండి. ఇంకా అన్ని ఏరియాల్లో కూడా దొరకవేమో అనుకుంటున్నాను. అంటే తోటకూర కాడ కూడా పచ్చగానే ఉంటుంది కదా చాలా చోట్ల. ఈ తోటకూరకైతే ఆకులు పచ్చగానే ఉంటాయి కానీ కాడ మాత్రమే ఎర్రగా ఉంటుందండి, లైట్ పింక్ కలర్లో ఉంటుంది. ఈ ఎర్ర తోటకూర కాడతో ఇంకా ఎండు చేపలు, వంకాయ, కోడిగుడ్లు వేసి పులుసు పెట్టుకుంటే మామూలుగా ఉండదండి అసలు. ఈరోజు అమ్మ అయితే ఆ రెసిపీ చూపిస్తుంది. ఇంక ఇక్కడైతే అమ్మ కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటుంది. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ మనం చూసినట్టయితే చాలా బలంగా ఉన్నాయండి. ఇలా కంపోస్ట్ కూడా తయారు చేసి ఈ కంపోస్ట్ని ప్రతి మొక్క మొదల వేసామనుకోండి మొక్కలు బాగా వస్తాయి. ఇంకా ఇదిగోండి ఒక చిన్న పెరుగు బకెట్లో ఈ బ్రింగ్రాజ్ ఆకునేసిందండి అమ్మ. ఇక చూడండి ఇది కూడా ఎంత బలంగా వచ్చిందో. బ్రింగ్రాజ్ ఆకు అంటే పల్లెటూరులో తెలియాలంటే గుంటగన్నాకు అంటారండి. ఈ గుంటగన్నాకు మా సైడ్ ఉన్న పొలాల్లో చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి. ఏదో దుంపలు దుంపల్లాగా ఎంత లాగినా వచ్చేస్తుంది అనమాట. పీకి పక్కన పడేస్తారే తప్ప వండుకుని తినేవాళ్ళు ఎక్కడ ఉండరండి. కానీ ఈ గుంటగన్నాకు తినడం వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆకు గురించి తెలుసుకోవాలి అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం బాగా గమనించినట్లయితే హెయిర్కి సంబంధించి కొన్ని యాడ్స్ వస్తాయి చూడండి, అందులో బ్రింగ్రాజ్ ఆకును కూడా కలుపుతున్నాము అనేసి అంటారు. ఆ బ్రింగ్రాజ్ ఆకు అంటే ఇదేనండి. కొబ్బరి నూనెలో ఈ ఆకును వేసి బాగా మరగబెట్టి మనం తలకు రాసుకుంటే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది అనేసి అంటారు. మంచి ఆయుర్వేద మొక్క అండి. ఇంకా ఈ మొక్క అయితే రోడ్డు సైడ్ ఎక్కడో కనిపించిందంట, అమ్మ తీసుకొచ్చి అలా బకెట్లో పెట్టిందంట. ఎంత బాగా వచ్చిందో చూడండి అసలు. ఈ ఆకుని కట్ చేసేస్తుంటే నాకు అసలు ఎంత బాధ అనిపించిందోనండి. నేను నా కళ్ళతో ఈ మొక్కని ఎదురుగా చూశాను కదండి, ఎంత బాగుందో చూడడానికి. అలా కట్ చేసేస్తుంటే కొంచెం బాధ అనిపించింది. ఇంకా ఇదిగోండి ఈ బ్రింగ్రాజ్ ఆకుతో ఈరోజు అమ్మ పచ్చడి కూడా చేస్తానంటుంది.
ఈ గుంటగన్న ఆకుకి మధ్య మధ్యలో ఇలా పువ్వులు ఉంటాయండి. ఈ పువ్వుల్లో విత్తనాలు కూడా ఉంటాయి. ఈ విత్తనాలని మళ్ళీ మనం మట్టిలో వేసామంటే మొక్కలు వచ్చేస్తాయి. ఇంకా అమ్మాళ్ళ ఇంట్లోనే లేతగా ఉన్న నల్లేరు కాడలు రెండు ఉన్నాయండి. ఎటు కాకుండా ఉన్నాయి కదా అనేసి వాటిని కూడా ఈ పచ్చడిలోనే వేసేస్తున్నాము. నల్లేరు కాడల్ని కట్ చేసుకున్నప్పుడు ఇదిగోండి, ఇలా మనం ములక్కాడకి ఈయన తీసినప్పుడు ఎలా ఈయన వస్తుందో అలా ఈయన వస్తుంది. ఈ ఈయనని కూడా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఆ గుంటకన్నాకులో వేసేసి రెండు కలిపి పచ్చడి చేసేస్తుంది ఈరోజు అమ్మ. ఈరోజు టిఫిన్ అయిపోయిన తర్వాత వ్లాగ్ మొదలైందండి. ముందుగా పొద్దున్నే వంట చేసేస్తుంది అమ్మ. ఎర్ర తోటకూర కాడలతో పులుసు ఎలా పెడుతుందో ముందు చూపించేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా తోటకూర కాడలు, వంకాయలు, ఇంకా కోడిగుడ్లేమో పొయ్యి మీద ఉడుకుతున్నాయి. ఈ పులుసులో ఎండు చేపలు వేస్తున్నామండి. అసలైతే ఎండు రొయ్యలు వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంట్లో ఎండు రొయ్యలు లేవు అనేసి మనకు ఆ ఫ్లేవర్ రావాలంటే ఎండు చేపలు వేసుకున్నా బాగుంటుంది. అసలు ఈ ఎండు చేపలు ఏంటి సీత, దసరా దేవీ నవరాత్రులు జరుగుతూ ఉంటే ఎండు చేపలు కోడిగుడ్లు అంటున్నావు ఏంటి అనేసి అనుకుంటారేమో. అమ్మాళ్ళు చర్చిలోకి వెళ్తారండి, పూజలు చేసుకోరు. ఇంకా అందుకని మేము ఇక్కడికి వచ్చినప్పుడు నాన్ వెజ్ మామూలుగానే తింటాము. అక్కడ మా ఇంటి దగ్గర ఉన్నాను అనుకోండి, అక్కడ పూజలు చేసుకుంటాం కాబట్టి వండుకోము. అమ్మ చర్చికి వెళ్తుంది కాబట్టి ఇక నాన్ వెజ్ మేము మామూలుగానే తింటామండి. ఇంకా అందుకని షేర్ చేస్తున్నాను. చూసే వాళ్ళలో కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు. ఇంక ఇదిగోండి రెసిపీని కూడా షేర్ చేస్తాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అందులోనే కొంచెం పసుపు, ఉప్పు వేసేసి ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేసింది. ఆ తర్వాత ఎండు చేపలు, వంకాయ ముక్కలు కూడా వేసేసి, తోటకూర కాడలు అన్నీ వేసేసి ఇంకా కాసేపు మగ్గించేసిన తర్వాత ఫైనల్గా మన ఇంట్లో మనం వాడే కారం ఘాటును బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారాన్ని కూడా వేసేసుకుని కొన్ని నీళ్ళను కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లను కూడా ఘాట్లు పెట్టేసుకుని ఈ పులుసులో వేసేసి మూత పెట్టి ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయ్యేంత వరకు కాసేపు ఉడికించేసింది అమ్మ. ఇంకా తర్వాత చింతపండును కూడా నానబెట్టేసుకుంటుంది. మనం బయట షాప్ నుంచి చింతపండు తీసి తెచ్చుకున్న తర్వాత శుభ్రం చేసేసుకుని ఇలా చిన్న చిన్న ఉండల్లా చుట్టేసుకుని అప్పుడు బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, వంట చేసేటప్పుడు వంట కొంచెం సింపుల్ అవుతుంది. అమ్మ చూడండి చిన్న చిన్న ఉండల్లా చేసేసుకుని బాక్స్లో పెట్టేసుకుంది. ఇంకా ఇక్కడ చింతపండు పులుసును కూడా నానబెట్టేసుకున్నాము. ఇక్కడేమో పొయ్యి మీద కూర సగం వరకు ఉడుకుతూ ఉంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా చింతపండు పులుసును కూడా వేసేసిన తర్వాత ఇంకాసేపు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలామంది పులుసు కూరల్లో ధనియాల పొడి లాంటివి కూడా వేసుకుంటారు. మేమైతే వేయమండి పెద్ద ఎక్కువగా, ఇంకా అందుకని వేయలేదు. ఇలాంటి పులుసు మీరు ఎప్పుడైనా వండినప్పుడు ఇంకా మసాలాలు కానీ పొడులు కానీ ఏమీ వేయకుండా ఇలా సింపుల్గా వండి చూడండి, అప్పుడు మీకే అర్థమైపోతుంది. చాలా బాగుంటుంది ఇలా వండుకుంటేనే. ఇంకా మా సైడ్ ఉన్న వాళ్ళందరము ఎక్కువగా మసాలాలు ఏమీ వేయకుండా ఇలానే వండుకుంటాము.
మా గోదావరి వాళ్ళకైతే ఇలా పులుసులు పెట్టుకునేటప్పుడు అందులో ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా మా అత్తారు ఊర్లో కూడా, మాది గోదావరి అనుకోండి అటు సైడు కూడా, కాకపోతే మా అమ్మాల సైడు ఈ సైడ్ అయితే బాగా ఎక్కువగా నాన్ వెజ్ తింటారు. ఇలా ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు ఇలాంటివన్నీ మా సైడ్ అయితే బాగా తింటాము. నాకు కూడా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అండి నాన్ వెజ్. ఇంకా ఇలా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అంటే మాత్రం ఇంకా ఇష్టము. మా చిన్నప్పుడు మా పెద్దమ్మ ఇలా ఎండు రొయ్యలు వేసి బెండకాయ పులుసు ఇలాంటివన్నీ పెట్టేది. మా పెద్దనాన్నేమో ఎండు చేపను పొయ్యిలో కాల్చి మరీ పెట్టేవాడు. ఇంక ఇష్టమైన వాళ్ళకి ఇష్టంలే అండి, ఇష్టం లేని వాళ్ళకి చెప్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇంక ఇదిగోండి పులుసు కూడా వేసేసాము. ఇంకొక 2-3 నిమిషాల పాటు పులుసును ఉడికించేసామనుకోండి, కోడిగుడ్లు, తోటకూర కాడలు, వంకాయ, ఎండు చేప వేసి పెట్టిన పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈరోజు మా భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు ఊరి నుంచి వచ్చేటప్పుడు చాలా పుస్తకాలు తెచ్చుకున్నారండి. హోంవర్క్స్ ఎక్కువ ఇచ్చేసారంట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రాసుకుంటామమ్మ అనేసి చాలా బుక్స్ తెచ్చుకున్నారు. రోజు రాస్తున్నారు పాపం. ఈ రోజు అయితే మా ఊళ్ళోకి ఇలాంటి స్టడీ టేబుల్స్ వచ్చినాయండి, చిన్న చిన్న టేబుల్స్. ఇంకా ఊళ్ళో అమ్మడానికి వస్తారు కదా వీధి వీధికి, ఆయన తీసుకొస్తే అతను తెచ్చినవన్నీ కూడా మా వీధిలో ఉన్న వాళ్ళందరము ఇలా రెండేసి చొప్పున తీసేసుకున్నామండి. అన్నీ అయిపోయాయి. ఒక్కో టేబుల్ వచ్చేసి 100 రూపాయలు పడిందండి. మరి అతనికి గిట్టుబాటు అయిందో లేదో తెలియదు కానీ ఇంకా చెప్పడం అయితే 250 చెప్పారు, కానీ 100 రూపాయలకి అంటే ఎక్కువ మంది తీసుకుంటున్నాం కదా అని ఇచ్చేశారు. ఇంకా పాపం అతనికి గిట్టుబాటు అయిందో లేదో అనిపించిన తర్వాత నాకు. ఇలాంటి కొత్త వస్తువులు ఏవైనా చూసారంటే పిల్లలకి మాత్రం భలే ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఇంకా వెంటనే బుక్స్ తీసుకొచ్చేసి మా వాళ్ళిద్దరూ హోంవర్క్ రాసేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం నుంచి మాత్రం అసలు అనుకోకుండా అప్పటికప్పుడు సినిమాకి బయలుదేరామండి. మధ్యాహ్నం 1 గంట అయిన తర్వాత అప్పటికప్పుడు చెప్పాడండి మా తమ్ముడు. ఇంకా వెంటనే రెడీ అయిపోయాము. నేను, మా తమ్ముడు, పిల్లలిద్దరు, ఇంకా శివమణి తెలుసు కదా మీకు, శివమణి, ఇంకా మా చిన్నన్నయ్య వాళ్ళ పిల్లలిద్దరు అన్నమాట. వీళ్ళిద్దరు మొత్తం మేమందరం కలిసి బయలుదేరాము. నేనేమో స్కూటీ మీద వీళ్ళిద్దరిని తీసుకెళ్తుంటే వెనకాల మా తమ్ముడేమో పిల్లలిద్దరిని శివమణిని తీసుకొస్తున్నాడు. ఇలా ఈరోజు అనుకోకుండా ఫ్యామిలీతో ఓజీ మూవీకి, అందులోనూ పవర్ స్టార్ మూవీకి వెళ్ళడం మాత్రం చాలా ఆనందంగా అనిపించేసిందండి. చాలా ఎంజాయ్ చేసాం అందరం అయితేని. అంటే నేను వీళ్ళని స్కూటీ మీద తీసుకెళ్తానని అయితే అస్సలు ఎప్పుడూ ఊహించలేదండి. ఇదంతా మా తమ్ముడే ప్లాన్ చేసేసాడు. అంటే ఆ తర్వాత రోజు మళ్ళీ మేమైతే ఊరు వెళ్ళిపోవాలి, మళ్ళీ వెళ్ళిపోయామంటే అందరం కలిసేది కూడా ఉండదు కదా అనేసి ఇంక అప్పటికప్పుడైతే ప్లాన్ చేశాడు. అందరం కలిసి సినిమాకి వచ్చేసాము. ఇంకా సినిమా కూడా చూసేసిన తర్వాత బయట హోటల్కి వెళ్ళి టిఫిన్ కూడా చేసేసి అందరం కలిసి ఇంటికి వచ్చేసాము.
చాలా చాలా వీడియో తీసుకోవాలనుకున్నాను, కానీ అసలు ఏమీ తీసుకోలేకపోయానండి. ఎందుకంటే వెళ్ళేటప్పుడేమో మూవీకి టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము, వచ్చేటప్పుడేమో చీకటి పడిపోయింది. ఇంకా అందుకని తీసుకున్న క్లిప్స్నే కొంచెం కొంచెంగా మీతో కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా హాలిడేస్ అయిపోయినాయి అంటే మా ఇంటికి మేము వెళ్ళిపోతున్నాము, వాళ్ళేమో కాలేజీకి వెళ్ళిపోతారు, ఎవరి పని వాళ్ళది కదా. అందరం కలిసినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేసాము ఈరోజు. ఇంకా సాయంత్రం ఇంటికి కూడా వచ్చేసాము. ఈరోజు అమ్మ, నేను చెప్పాను కదండి పొద్దున్న గుంటక నాకు కోసింది, కానీ అమ్మ రెసిపీని అయితే మీతో షేర్ చేయలేదు కదా, మీకు చూపించలేదు కదా. ఇంకా అందుకని ఈ గుంటక నాకుతో అమ్మ పచ్చడిని ఎలా చేస్తుంది అనేది ఇప్పుడైతే చూపిస్తానండి. అంటే ఉదయం తొందరగా తోటకూర కాడ పులుసు పెట్టేసింది, ఆ తర్వాత పచ్చడి కూడా చేసేసింది. ఎందుకంటే సాయంత్రానికి ఉంటుందిలే, లేదంటే టిఫిన్లోకి ఉంటుంది కదా అన్నట్టుగా చేసేసింది. మేమేమో బయటికి వెళ్ళాం కదా, టిఫిన్ చేసి వచ్చాము. ఇంకా ఆ రెసిపీని కూడా మళ్ళీ అలా వదిలేయడం ఎందుకులే అనేసి ఈ వీడియోలోనే యాడ్ చేసి చూపించేస్తున్నానండి. ఇంక ఇదిగోండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా వేరుశెనగ గుళ్ళు, ఆ తర్వాత ఏమో వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఇంకా ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా మనం తీసుకున్న అదే ఆకును బట్టి కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇంకా తర్వాత 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులోనే వేసేసి మొత్తం అన్నిటిని కాసేపు వేయించేసిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ గుంటగన్న ఆకును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఆకును కూడా కాసేపు మగ్గించేసుకోవాలి. ఆకు కూడా పసరు వాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి, ఆకు ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోనే కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఇంకా ఒక స్పూన్ వరకు బెల్లాన్ని కూడా వేసేసుకుంటే బాగుంటుంది. కావలసిన పదార్థాలన్నీ ఇప్పుడే వేసేసామండి. మనం రోటి దగ్గరికి ఏమీ తీసుకెళ్ళక్కర్లేదు, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు రోట్లో మొత్తం అన్నిటినీ ఒకేసారి వేసేసుకుని పచ్చడి రుబ్బేసుకోవడమే. నాకు తెలిసినంత వరకు పల్లెటూరులో ఇలాంటి పచ్చళ్ళు రుబ్బుకోవడానికి ప్రతి ఇంటికి ఒక రోలు ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు అందరికీ ఉంటుంది. కానీ అందరింట్లోనూ రుబ్బు రోళ్ళు పక్కనే ఉంటున్నాయండి ఈ రోజుల్లో. రుబ్బే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు కదా. ఇంకా సిటీల్లో చూసుకుంటే మనం వాళ్ళకి ఉండే ప్లేస్ తక్కువే అయినా కానీ చిన్న చిన్న రోళ్ళు కొనుక్కుని కిచెన్లో పెట్టుకుని వాళ్ళే బాగా వాడుతున్నారండి. ఇలా రోట్లో చేసుకున్న రోటి పచ్చడికి మిక్సీలో వేసిన పచ్చడికి తేడా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నేను చెప్పనవసరం లేదు, మీకే తెలుసు అనుకోండి. అందరినీ ఇలా రోట్లో చేసుకోమని కూడా నేను చెప్పట్లేదులే అండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది కదా. ఓపిక కూడా కాదండి, ఇష్టం ఉంది అంటే ఇది పెద్ద పనేమి కాదు. ఇంకా మనకి ఇంట్రెస్ట్ లేక అంతే. అంటే మిక్సీ వచ్చేసింది సింపుల్గా అయిపోతుంది అనుకుంటాం అంతే. ఇంకా రోట్లో చేసిన దానికి మిక్సీ పట్టిన దానికి చాలా తేడా ఉంటుందండి. నీకేంటి సీత ఎన్నైనా చెప్తావు, ఇక్కడేమో మీ అమ్మ రుబ్బేస్తుంది, అక్కడేమో మీ అమ్మమ్మ రుబ్బేస్తుంది అనుకుంటారేమో. ఇక్కడ అనుకోండి అమ్మ చేసేస్తుంది, కానీ మా అమ్మమ్మ చేసేటప్పుడైతే నేను కూడా చాలా వరకు చేస్తానండి, మీకు కనిపించదు అంతే.
పచ్చడి మొత్తం రుబ్బేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని కూడా రోట్లో వేసేసుకుని ఇలా కచ్చాపచ్చాగా దంచేసి అప్పుడు ఇంకాసేపు పచ్చడి రుబ్బుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ కాంబినేషన్తో పచ్చడి ఇంకా బాగుంటుందండి. పొలాల్లో ఉండే ఈ ఆకుని ఇప్పుడు ఇంట్లో చాలామంది పెంచుకుంటున్నారండి. మనం ఎలా పెంచినా పెరిగిపోతుంది. ఇంకా ఈ ఆకుతో అంటే గుంటకన్న ఆకుతో, గుంటకన్న ఆకుని బ్రింగ్రాజ్ ఆకు అంటారండి, కొంతమందికి అలా అంటే తెలుస్తుంది. బ్రింగ్రాజ్ ఆకుతో ఈరోజు అమ్మ రోటి పచ్చడి కూడా చేసేసింది. నేను వీడియో అయితే ఎక్కడో మొదలుపెట్టి ఏదో ఎండ్ చేద్దాం అనుకున్నాను, కానీ అనుకోకుండా ఈరోజు బయటికి వెళ్ళడం వల్ల ఇంకా ఇలా ఈరోజు వీడియో అయితే ఎండ్ అవుతుందండి. నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.